Praise the lord. అందరికీ దేవుని వాక్యంలో నుండి ఒక మాట. ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకు కారణము. ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణం. నిజ జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఒకానొక సమయంలో ఒక కోపిష్టి తండ్రి అనుకోకుండా ఒక కారు కొనుక్కున్నాడు. ఆ కారుని అల్లారుముద్దుగా చూసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం లేచి ఆ కారును కడుక్కోవడం, తుడుచుకోవడం చేసేవాడు. తెల్ల కారు, కొత్త కారు, పైగా బహుగా ప్రేమించే కారు. ఒకరోజు ఆ తండ్రి కారును కడుక్కుంటూ తుడుచుకుంటూ ఉన్నప్పుడు ఆ సమయంలోనే వాళ్ళ అబ్బాయి కారు దగ్గరికి వచ్చాడు. అతడు ఏమనుకున్నాడో ఏమో కాని ఆ అబ్బాయి ఒక రాయి తీసుకుని కారు మీద గీతలు గీయటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే వాళ్ళ అబ్బాయి రాయి తీసుకుని కారుపై గీతలు గీస్తున్నాడో అది చూసిన ఆ తండ్రి తనకొచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చేతిలో ఉన్న పొడవైన రేంచ్ తీసుకుని ఆ పిల్లవాడి చేతుల మీదకి విసిరేశాడు. చేతితో వ్రాస్తూ ఉన్న ఆ లేత చేతి వేళ్లపైన బలమైన రేంచ్ తగలగానే చేతికున్న నాలుగు వేళ్లు ముక్కలై రక్తం కారుతూ ఉండగా ఆ తండ్రి గబగబా కొడుకును తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ డాక్టర్ గారు అడిగారు, ఏం జరిగింది, ఎందుకు ఈ అబ్బాయి యొక్క చేతి వేళ్లు ముక్కలయ్యాయి అని అడుగుతూ ఉంటే ఆ తండ్రికి ఏం చెప్పాలో తెలియలేదు. తలదించుకున్నాడు ఆ తండ్రి. ఆ అబ్బాయి చేతికున్న నాలుగు వేళ్లు తీసివేయవలసి వచ్చింది. ఆ కట్లు చూసిన ఆ పిల్లవాడు వాళ్ళ డాడీని చూస్తూ, విరిగిన నా చేతి వేళ్లు మళ్ళీ మొలుస్తాయా డాడీ? చేతి వేళ్లు లేకపోతే నేనేమీ పట్టుకోలేను కదా డాడీ? చేతి వేళ్లు లేకపోతే నేనేమీ వ్రాయలేను కదా డాడీ? మళ్ళీ నా చేతి వేళ్లు మళ్ళీ వస్తాయా డాడీ అని ఆ పిల్లవాడు ఆ తండ్రిని అడుగుతూ ఉంటే ఆ మాటలకు ఆ తండ్రి యొక్క గుండె పగిలిపోతుంది. అప్పుడు అనుకుంటున్నాడు ఆ తండ్రి, అయ్యో అయ్యో, నా కొడుకును ప్రేమించవలసిన నేను కారును ప్రేమించానే, ఏ పాపము ఎరుగని నా కొడుకు యొక్క చేతి వేళ్లు తెగ నరికానే, దీనికంతటికి కారణం ఈ కారే అంటూ ఆ కారును తన్నడం మొదలుపెట్టాడు. అలా ఆ కారును తన్నుతూ ఉండగా అనుకోకుండా ఆ తండ్రి యొక్క చూపు వాళ్ళ అబ్బాయి రాసిన గీతలపై పడింది. ఇంతకీ మా అబ్బాయి ఏం రాశాడు అని చూడగా అక్కడ ఇలా రాసి ఉంది, డాడీ నువ్వంటే నాకు ఎంతో ఇష్టం డాడీ అని రాసి ఉంది. అది చూసిన ఆ తండ్రి గుండె ముక్కలైపోయింది. గుండెలు బాదుకుంటూ, అయ్యో అయ్యో, నా కొడుకు ఏదో రాశాడని చెప్పి నా యొక్క కోపాన్ని నియంత్రించుకోలేకపోయాను, ఆవేశాన్ని అణుచుకోలేను కదా, బంగారం లాంటి నా కొడుకు వేళ్లను తెగ నరికేశాను, అయ్యో ఏం చేస్తే నా కొడుకు చేతి వ్రేళ్లు తిరిగి వస్తాయి అంటూ రోదిస్తూ గుండెలు బాదుకుంటూ, నేను ఇక బ్రతకకూడదు, నాకు బ్రతికే అర్హత లేదు అనుకుంటూ ఆ బాధలో ఆ ఆవేశంలో తుపాకీని తీసుకుని ఆ తండ్రి తనకు తానే కాల్చుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దీనంతటికీ కారణం ఆ తండ్రి యొక్క కోపము, ఆవేశము కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ తండ్రి మళ్లీ కోపముతో ఆవేశంతో మరో మూడు తప్పులు చేసేశాడు.
తన కొడుకుకి చేతివేళ్లు లేకుండా చేసేశాడు. చేతివేళ్లు లేని తన కొడుకుకి అండగా ఉండవలసిన ఆ కన్నతండ్రి శాశ్వతంగా లేకుండా చనిపోయి దూరమయ్యాడు. ఆత్మహత్య చేసుకున్న వారు సరాసరి నిత్య నరకానికి వెళ్తారు. బైబిల్ సెలవిస్తుంది. అది తెలిసి కూడా కోపముతో, ఆవేశంతో, బాధతో ఆ తండ్రి యుగ యుగముల వరకు కాలిపోతూ ఉంటాడు కదా. ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈరోజు మీలో ఉన్న అర్థం లేని కోపం, ఆవేశం వల్ల మీ ఇంట్లో ఉన్న నీ భర్తకు, నీ భార్యకు, పిల్లలకు నరకం చూపించడం లేదా? ఈ రోజుకు మీ ఇంట్లో మనశ్శాంతి లేకపోవడానికి ప్రధాన కారణం మీ కోపమే, మీ ఆవేశమే కారణం కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. నరుని కోపము దేవుని చిత్తము నెరవేర్చదు. గుర్తుపెట్టుకోండి. కోపం, ఆవేశం తరచుగా మీలోకి రావడానికి ప్రధాన కారణం మీకు తెలుసా? ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ప్రార్థనకు మీరు సమయం కేటాయించకుండా నిర్లక్ష్యంగా ఉంటే కనుక మీ కుటుంబంలో గొడవలు రేగటానికి, మీ ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయడానికి సాతానుగాడు టైం కేటాయిస్తాడు. జాగ్రత్త. ఆ సాతాను మరెవరో కాదు, మీలో ఉన్న ఆ కోపమే, ఆవేశమే. దయచేసి కోపానికి, ఆవేశానికి మీ హృదయంలో చోటివ్వకండి. మీలో ఉన్న ఆ కోపాన్ని, ఆ ఆవేశాన్ని జయించాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటంటే మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. అప్పుడే అవి మన కంట్రోల్లో ఉంటాయి. ప్రార్థన చేసేవాడు పాపము చేయడు. పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కోపము పాపము కాబట్టి. ఆమేన్. Praise the Lord.